అందుకే మోసపోకండి, పిల్లల వాళ్ళలాగా తలంచకండి. కాస్త మైండ్ మెచ్యూర్డ్ పొందిన వ్యక్తులుగా దాని గురించి దిగులు పడండి, దాని గురించి ఆలోచించండి, దానికోసం కష్టపడండి. దీని గురించి అంతగా యాతన పడకండి, యాతన పడకండి, వేదన పడకండి. నీకు నా తండ్రి భూమి మీద ఇవ్వాలనుకున్న డిసైడ్ అయినవన్నీ ఎవడు ఆపలేడు, అన్నీ నీకు వస్తాయి. ఆయన ఇవ్వదలుచుకోనివి నువ్వు ఎంత పరిగెత్తినా పొందలేవు. ఎందుకు అనవసరంగా దండగా దడ ఆయాసం? ఆయన నీకు డిసైడ్ చేశాడు అనుకో, వంద మంది అడ్డుపడ్డా సరే అది నీ దగ్గరకు వచ్చి తీరిద్దంతే, నువ్వు పొందుతావు దాన్ని. అదే ఫిక్స్ అయిపోవాలి, నా దేవుడు నాకు తోడై ఉండి నాకు ఇవ్వాలనుకుంటే దాన్ని ఆపటం ఎవ్వడి తరం కాదు. అంతే. నా దేవుడు నాకు ఇవ్వకపోతే నేను ఎంత పరిగెత్తినా నాకు దొరకదు. ఇంతోటి భాగ్యాన్ని ఎలా జుట్టు పీక్కొనవలెను, మెంటలు వచ్చిందాక ఎందుకు ఆలోచించవలెను, నేను దాన్ని విసర్జిస్తానని ఫిక్స్ అయిపో, ప్రశాంతంగా ఉండు. ఓకేనా? దేవుడిచ్చింది దేవునికే స్తోత్రం. పర్మనెంట్ మన ఆలోచన అంతా కూడా శాశ్వతమైన అక్షయమైన దానికోసం ఉండాలి. కష్టం దానికోసం ఉండాలి, ప్రయాస దానికోసం ఉండాలి, దర్శనం దాని మీదే ఉండాలి. ఎంతమంది ఒప్పుకుంటున్నారు? అది దృష్టిలో పెట్టుకోండి. చాలామంది యోధాను యోధులు వెళ్ళిపోయారు, మనం కూడా ఆట్యకాలం ఉండం కొద్ది రోజులు. చూడండి, అలెగ్జాండర్ the great hands బయట పెట్టాడు. నేను చనిపోయినప్పుడు నన్ను తీసుకెళ్ళండి ఇలా అని చెప్పి చెప్పాడు. ఆ ఖాళీ చేతులు ఏంటో తెలుసా? లోకంలోకి వచ్చినప్పుడు ఖాళీగా వచ్చాను, వెళ్ళేటప్పుడు ఖాళీగా వెళ్తున్నాను రా, నేనేం తీసుకెళ్ళట్లేదు, ఎవరి బ్రతుకైనా ఇంతే, మీరు ఈ క్షయమైపోయే దాని గురించి ఆలోచించొద్దు, అక్షయమైన దానికోసం కష్టపడండి అని చెప్పకనే చెప్పాడు. కాబట్టి మీరు అలెగ్జాండర్ the great అంటే గ్రీకు వీరుడు, గొప్ప రాజు పోయాడు. అల్పులైన మనుషుల భోగాలు చూసి మోసపోవద్దు, అవి నాకు లేవని యాతన పడొద్దు. నంబర్ వన్. అల్పులైన మనుషుల మాటలను బట్టి దుఃఖపడొద్దు, కృంగిపోవద్దు. వాళ్ళు దూషించారని, నిందించారని, విమర్శించారని, అపహాస్యం చేశారని దాన్ని బట్టి దిగులు విచారం వద్దు. ఆ మాటలు పడిన నువ్వు మట్టే, నిన్ను నిందించింది కూడా ఒక మట్టే. అదొక మట్టి ముద్ద, ఇదొక మట్టి ముద్ద. నిన్ను నిందించిందేమన్నా మహిమ, అది మట్టి ముద్దగా. ఒకనాటికి నిన్ను నిందించినోడు పోతాడు, తర్వాత నువ్వు కూడా ఉండకపోవచ్చు. ఎవ్వడు ఇక్కడ స్థిరుడు లేడు. కాబట్టి వాళ్ళు నన్ను తిట్టారు, వీళ్ళు నన్ను దూషించారు, వాళ్ళు అలా అన్నారు, వీళ్ళు ఇలా అన్నారని వాటిని గురించి వేటిని గురించి కూడా కృంగుబాటులోకి రానియొద్దు. నీ మనసుని సాతాను చేసే మోసంలోకి వెళ్ళిపోవద్దు నువ్వు. వాడు ఇదే జీవితం పర్మనెంట్, ఇదే లైఫ్ పర్మనెంట్ అని భ్రమ పుట్టిస్తాడు, మోసగిస్తాడు. ఆ మోసంలోకి వెళ్ళొద్దు.
దూషణలను లక్ష్య పెట్టొద్దు. సమాజంలో ఎప్పుడు కూడా నిన్ను ప్రేమించే వ్యక్తులు కొంతమంది ఉంటే నిన్ను ద్వేషించే వాళ్ళు కొంతమంది ఉంటారు. అందరినీ ఎప్పుడూ సంతోష పెట్టాలని ట్రై చేయొద్దు. అందరికీ ఇంపుగా ఉండాలని ఎప్పుడు ట్రై చేయొద్దు. ఎంత మంచిగా బతికినా, ఎంత నీతిగా ప్రవర్తించినా, ఎంత జాగ్రత్తగా ఉన్నా ఒక వర్గం నిన్ను ఎప్పుడు ద్వేషిస్తానే ఉంటుంది. ఎందుకంటే దేవుడు అంతటి వాడికే తప్పలా ఈ బాధ. యేసు ప్రభుని అందరూ మెచ్చుకుంటారా? ప్రపంచంలో కొంతమంది అచ్చంగా యేసుని ద్వేషించే జాతి ఉంది. ఏం చూసి, ఏం తప్పు చేశాడు, ఏం లోపం ఉంది, కానీ ఎందుకు అంత అసభ్యంగా యేసును మాట్లాడతాడు ఒక దుర్మార్గుడు అంటే వాడంతే సాతాను సంబంధి. వాడు ఎప్పుడు అదే పనిలో ఉంటాడు. అలాగే యేసు ప్రభు అంతటి వాడికే ఒక వర్గం యొక్క ద్వేషం ఎప్పుడు తప్పనప్పుడు, దూషణ ఎప్పుడు తప్పనప్పుడు నీకు నాకు ఎలా తప్పిద్ది సోదరా? వాళ్ళు అలా అన్నారు, వీళ్ళు ఇలా అన్నారు, ఒక్కోసారి నాకు ఎందుకు బతకాలో అర్థం కావట్లేదు, చచ్చిపోవాలనిపిస్తుంది, నీ బొంద అనిపిస్తుంది, ఎందుకు అనుకుంటావు అట్లా? లైన్లో ఉన్నారా? అయిపోయింది, ఇక లేస్తున్నా, స్తోత్రం చెప్పండి అంటే మీ నమ్మకం పుట్టడానికి లేచాలే. ఎందుకు కృంగిపోతావు? మాటలు మన చెవులకు తగిలినప్పుడు బాధ కలిగిద్ది, కానీ మనం స్వీకరించొద్దు. దేవునికి అప్పచెప్పేద్దాం. స్తుతి మహిమ ఘనత అన్నీ ఆయనకే.